పెద్దపల్లి జిల్లా ఓదెల శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా ముగిసిన పెద్దపట్నం అగ్నిగుండ బ్రహ్మోత్సవాలు ఉగాది పర్వదినాన ప్రారంభమైన మల్లన్న జాతర నేటి అగ్నిగుండ మహోత్సవాలతో ముగింపు. బ్రహ్మోత్సవాలలో పెద్దపట్నం అగ్నిగుండ ప్రవేశంతో ముగిసిన చివరి అంకం శివనామ స్మరణతో మారుమోగిన మల్లికార్జున ఆలయం. బ్రహ్మోత్సవాలకు హాజరైన వేలాది మంది భక్తులు పట్నాలు వేసి బోనాలు నైవేద్యంగా సమర్పించి మొక్కులు చెల్లించుకొని తరించిన భక్తులు. తెల్లవారుజామున అగ్నిగుండాలలోని నిప్పులపై నడిచి మొక్కులు చెల్లించుకున్న అశేష భక్తవాహిని. అగ్నిగుండాలపై నడిస్తే చేసిన పాపాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ తో పాటు ఇతర రాష్ట్రాల నుంచి తరలివచ్చిన వేలాది మంది భక్తులు.
ఆడేమన్నా ఉన్నాయా చూడండి, లైట్లు ఉన్నాయి దేవా, లైట్లు.
ప్రతి సంవత్సరం టికెట్ తీసుకుంటాను.
కొట్టు, కెమెరా కొట్టు కొట్టు. రెడీ.
సరే. ఉగాదితో ప్రారంభమైన ఓదెల మల్లన్న జాతర మహోత్సవం నేడు పెద్దపట్నం అగ్నిగుండం ప్రవేశంతో విజయవంతంగా ముగిసింది. దీనికి ఇతర జిల్లాలు, పక్క రాష్ట్రాలైనటువంటి మహారాష్ట్ర నుంచి అనేక మంది వేల సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారికి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. రాత్రంతా కూడా మెలకువతో ఉండి ఈ కార్యక్రమాలను, జాతర కార్యక్రమాలను, పెద్దపట్నం అగ్నిగుండం కార్యక్రమాలను తిలకించడం జరిగినది. ఇట్టి కార్యక్రమం విజయవంతం విజయవంతం అవడంలో సహకరించిన విద్యుత్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది మరియు మీడియా ప్రతినిధులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకోవడం జరుగుతుంది.
మన పెద్దపల్లి జిల్లా ఓదెల క్షేత్రంలో వెలిసినటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున మహాస్వామి వారి దివ్యక్షేత్రంలో చైత్రమాసం మొదలుకొని ఆషాఢ శుద్ధ పౌర్ణమి వరకు జాతర ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిగినాయి. ఈ జాతర ఉత్సవంలో భాగంగా ప్రతి ఆది బుధవారాలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామివారిని సేవించి తరించినారు. ఈ ముగింపు ఉత్సవాల సందర్భముగా నిన్నటి రోజు ఆదివారము పదమూడవ తారీఖు ఉదయము గణపతి పూజ, శివపుణ్యాహవాచనము, శివయాగ మండప స్థాపన మరియు శ్రీ వీరభద్రారాధన చేసుకొని బియ్యం సుంకు కార్యక్రమం చేసుకోవడం జరిగింది. సాయంత్రము శ్రీ భద్రకాళి ఆవాహన, అదేవిధంగా పది గంటలకు అగ్నిగుండ ప్రజ్వలన, రాత్రి పది గంటల నుండి పెద్దపట్న మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉదయాత్పురము భక్తులందరూ కూడా భక్తి పారస్ పారవశ్యంతో అగ్నిగుండ ప్రవేశం చేయడం జరిగింది. మరియు తదనంతరము స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం జరుగుతుంది. ఈ ఉత్సవంలో భాగంగా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని పలు రాష్ట్రాల నుంచి భక్తులందరూ పాల్గొని శ్రీ స్వామిని సేవించి తరించినారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మా ఆలయ సిబ్బంది కానీ మరియు ఎలక్ట్రానిక్ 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 మీడియా కానీ మరియు ప్రింట్ మీడియా కానీ మరియు పోలీస్ సిబ్బంది కానీ మరియు విద్యుత్ శాఖ కానీ మరియు వైద్య శాఖ అధికారులు కూడా అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినారు. వారందరూ కూడా ఆ మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, శ్రీ స్వామివారి ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ హరహర మహాదేవ.